Audio Jungle.
బాబు మూగ బాబు మూగ ప్లీజ్ బాబు బాబు ఆ మూగమ్మా, ఏం స్లోగా పోదు వెనక్కి. రామా రా, వెనక్కి రా, పక్క పో.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ముప్పై ఒకటో డివిజన్కి సంబంధించి అక్కచెరువుపాడు, ఓగురుపాడుకి సంబంధించిన గ్రామస్తులు పెద్దలందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారిలో ముఖ్యంగా శనగల శ్రవణ్ కుమార్, చిట్టిబోయిన వెంకటేశ్వర్లు గారు, చిట్టిబోయిన శివ గారు, అదేవిధంగా జమళ్ళ రఘురామయ్య గారు, ఇంకా కూడా చాలామంది చాలామంది నాయకులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికి కూడా స్వాగతం పలుకుతూ ఇప్పటికే ఆ డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఎంతో బలంగా ఉన్నది. వారిని వీరిని సమన్వయం చేసుకుంటూ రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని, శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని తెలుగుదేశం అభ్యర్థిగా, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూడాలని వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం సుపరిణామని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.